ఒక నగరంలో ఒక పండితుడు వివేక వ్యాపారం ప్రారంభించి ఒక అంగడి పెట్టి వివేకం అమ్మసాగాడు. ఒక శ్రీమంతుడి కొడుకు అంగడిమీద ఇక్కడ వివేకం అమ్మబడును అని రాసి ఉండటం చూసి పండితుణ్ణి వివేకాల అమ్మకం గురించి అడిగాడు. ఒక రూపాయి దగ్గర్నుంచి అనేక వేల రూపాయల ఖరీదు చేసే వివేకాల దాకా అమ్మకానికి ఉన్నాయి అన్నాడు పండితుడు. ఒక రూపాయి పెట్టి వివేకం కొంటే ఏమవుతుంది అని శ్రీమంతుడి కొడుకు అడిగాడు. ఎవరు చెప్పగలరు?
ఒక రూపాయి వివేకం లక్ష రూపాయల లాభం కూడా ఇవ్వొచ్చు.
నిజంగానా? ఒక్క రూపాయి చాలా తక్కువగా ఉంది కదా.
ధనికుడి కొడుకు ఒక రూపాయి ఇచ్చి ఒక వివేకం కొన్నాడు. అతను కొన్న కాగితంలో ఇద్దరు బలవంతుల తగాదాలో చిక్కుకోరాదు అని ఉన్నది. ఆ కుర్రవాడు ఇంటికి పోయి తాను కొన్న వివేకం గురించి చెప్పాడు. శ్రీమంతుడు తన కొడుకును కోప్పడి,
నిన్ను మోసం చేశాడు. ఆ కాగితం అతడి ముఖాన కొట్టి రూపాయి తెచ్చుకో.
శ్రీమంతుడి కొడుకు పండితుడి దగ్గరికి వెళ్ళి ఆ కాగితం తిరిగి ఇస్తూ తన రూపాయి తనకిచ్చేయమన్నాడు.
ఈ వివేకాన్ని అమలు చేయనని ప్రమాణం చేయాలి.
సరే, నేను ప్రమాణం చేస్తాను.
ఒకనాడు ఆ నగరాన్ని ఏలే రాజు తన ఇద్దరు భార్యలతో నగర సంచారం చేస్తూ ఒక నగలవర్తకుడి దుకాణంలో లక్ష రూపాయలు ఖరీదు చేసే ఒక అద్భుతమైన హారాన్ని చూశాడు. దాన్ని కొనాలని ఇద్దరు రాణులకు గాఢమైన కోరిక కలిగింది. అంతఃపురానికి తిరిగిపోతూనే వాళ్లు తమ తమ దాసీలకు సొమ్మిచ్చి ఆ హారం కొనుక్కురమ్మని పంపారు.
ఇద్దరు దాసీలు ఒకేసారి దుకాణానికి వచ్చి నగలవర్తకుణ్ణి హారం అమ్మమని అడిగారు. ఉండేది ఒక హారం, ఎవరో ఒకరికి అమ్ముతాను అన్నాడు వర్తకుడు.
నేనే ముందు అడిగాను. కాదు, నేనే ముందుగా వచ్చాను. అబద్ధం, మరీ అబద్ధం. నువ్వు తర్వాత వచ్చావు.
ఆ సమయానికి అక్కడే ఉన్న శ్రీమంతుడి కొడుకు ఈ వాగ్వాదం చూసి ఆనందించసాగాడు. మీరిద్దరూ తగాదా తీర్చుకోండి, తర్వాత హారం కొందురుగాని అన్నాడు నగలవర్తకుడు. ఇద్దరు దాసీలు రాణుల వద్దకు తిరిగి వెళ్లి జరిగినది చెప్పారు. ఇద్దరు రాణులు రాజుతో ఫిర్యాదు చేశారు. ఏ రాణికి చెందిన దాసి ముందు హారాన్ని అడిగినది నిర్ణయించడానికి సాక్షులెవరని రాజు అడిగితే ఇద్దరూ శ్రీమంతుడి కొడుకునే సాక్షిగా చెప్పారు. రాజు శ్రీమంతుడి కొడుకుకు కబురు చేశాడు. శ్రీమంతుడి కొడుకు భయపడ్డాడు.
ఎవరి పక్షాన చెప్పినా నా ప్రాణమే ప్రమాదమా?
అతను తండ్రిని ఆలోచన అడిగాడు. రూపాయి పెట్టి పండితుడి దగ్గర కొన్న వివేకాన్ని అమలుపరచనని ప్రమాణం చేసి ఉండటం అతనికిప్పుడు పెద్ద చిక్కు తెచ్చిపెట్టింది. ఏం చేస్తాం? ఆ వివేక వ్యాపారి దగ్గరికి పోయి ఈ చిక్కునుంచి బయటపడటానికి పనికొచ్చే వివేకం కొనుక్కురా అన్నాడు శ్రీమంతుడు. కొడుకు పండితుడి దగ్గరికి పోయి జరిగినదంతా చెప్పి తన చిక్కునుంచి బయటపడటానికి వివేకమమ్మమన్నాడు.
తాత్కాలికంగా బయటపడటానికి ఐదు వందల రూపాయల వివేకమిస్తాను. కాని శాశ్వతంగా బయటపడాలంటే వివేకానికి రెండు వేలు, దాన్ని అమలు చేయటానికి లక్ష ఖర్చవుతుంది అన్నాడు పండితుడు. ఆ కుర్రవాడు తండ్రిని సలహా అడిగివచ్చి ఐదు వందల రూపాయల వివేకమివ్వండి చాలు అన్నాడు. పండితుడు ఐదు వందలు పుచ్చుకొని ఇచ్చిన కాగితంలో
పిచ్చివాడి సాక్ష్యానికి విలువ ఉండదు.
రాజుగారు దాసీల విచారణ జరిపినప్పుడు సాక్షిగా వెళ్లిన శ్రీమంతుడి కొడుకు పిచ్చివాడిగాగా అభినయించాడు.
ఈ సాక్ష్యం పనికిరాదు. కేసు కొట్టివేయబడింది.
హారం దుకాణంలోనే ఉండిపోయింది. దాన్ని కొనే అవకాశం ఏ రాణికి లభించలేదు. అయితే రాణీల దాసీలు మాత్రం శ్రీమంతుడి కొడుకుమీద పగబట్టారు. పిచ్చివాడిలాగా నాటకమాడి ఆ హారం ఎవరికీ దక్కకుండా చేసినందుకు
నీ గతి ఏమవుతుందో చూస్తూ ఉండు.
ఏ ఒక్క రాణికి కోపం వస్తుందోనని భయపడిన వాడికి ఇద్దరు రాణుల నుంచి ప్రమాదమేర్పడింది. ఈ స్థితిలో శ్రీమంతుడు ఆయన కొడుకు పండితుడి అంగడికి వెళ్లి వివేకం చెప్పమన్నారు. నేను ముందే చెప్పాను, రెండు వేలు ఖర్చు చేసినట్టయితే ఈ ప్రమాదం అప్పుడే తొలగిపోయేది అని పండితుడు శ్రీమంతుడి వద్ద రెండువేల రూపాయలు పుచ్చుకొని ఒక కాగితం మీద ఏదో రాసి ఇచ్చాడు. అందులో ఇలా ఉన్నది.
ఆ హారాన్ని నువ్వే కొని రాజుగారికి బహుకరించు.
శ్రీమంతుడు ఆ చీటీ చదువుకుని నగలవర్తకుడి వద్దకు వెళ్లి లక్ష రూపాయలు పోసి ఆ హారం కొని తన కొడుకు చేత రాజుగారికి కానుకగా ఇప్పించాడు. రాజుగారు తన ఇద్దరు రాణుల అనుమతితో ఆ హారాన్ని తన కోడలికి బహుకరించాడు.